For cinema అంటే anything for cinema, that love, అది అందరికీ రాదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మీరు చూడండి, లాట్ ఆఫ్ డిస్కనెక్ట్ ఇప్పుడు. Lot of generation that I'm also seeing, అందరూ కూడా యాక్టింగ్ ప్యాషన్ తోటి చాలా తక్కువ మంది వస్తున్నారు.
హ్మ్.
They see of it as a means to become famous, means to become rich, means to become popular.
హ్మ్. Okay.
కానీ ప్యాషన్ ఫర్ యాక్టింగ్, యాక్టింగ్ కోసం ఏదైనా ఆ స్కిల్ తోటి ఎంతమంది వస్తున్నారో మీకే తెలుసు.
అవును.
అది రావట్లే, అది మిస్సింగ్.
హ్మ్.
అది అంటే ఇప్పుడు మీరు చూస్తే చాలా మంది ఇప్పుడు there is lot of social media fame, social media influencers నుంచి యాక్టింగ్ ఫిల్మ్స్ ఆ పాపులారిటీ వల్ల వచ్చింది ఉంది.
అవును. వచ్చింది తప్ప. అవును.
కానీ genuine acting talent, that hunger for acting, passion రావట్లేదు.
ప్యాషన్‌తో రాదు. అప్పుడైతే కసిగా ఉండేవాళ్ళు. ఎలా అయినా పర్లేదు సినిమాల్లో ఒక్క ఛాన్స్ అయినా.
రైట్.
సో, కమల్ హాసన్ గారిలో మీకు నచ్చిన క్వాలిటీ ఏంటి?
నేను even much before I met him నేను ఆయనది ఒక ఇంటర్వ్యూ చదివాను.
హ్మ్.
అది ఎగ్జాక్ట్గా ఏ మూవీ గురించో నాకు గుర్తులేదు, కానీ ఆయన క్లియర్గా ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు, ఆ మూవీలో ఫండ్స్ ఎక్కువ లేవు, there was hardly any money to make the film.
హ్మ్.
Cost cutting ఇది కోసం మేకప్ ఎలా చేయాలో కూడా ఆయన నేర్చుకుని, ఆయనే మేకప్ అవన్నీ చేసుకుని he acted in the movie.
హ్మ్. వాహ్!
అంటే దానికి మించిన రియల్ ప్యాషన్ ఎక్కడ ఉంటుంది?
నిజంగా.
ఇప్పుడు ఎవరు చేస్తారు?
అస్సలు.
ఇప్పుడు చూడండి, ఈ మధ్యన I'm seeing, నేను యాక్ట్ చేస్తున్న టైంలోనే క్యారవాన్ అనేది ఒక రిచ్ ఫెసిలిటీ,
యెస్. అవును.
అందరికీ ఉండేది కాదు.
హ్మ్.
ఇన్ఫాక్ట్ మేము అవుట్డోర్ ఫారెన్ షూట్స్లో అది ఉంటే అక్కడ క్యారవాన్స్ సిస్టమే లేదు.
హ్మ్.
మనమే మన గొడుగులు, చీరలు, ఎందుకంటే.